సుందరయ్యలు వెలిగించిన విప్లవ జ్యోతిని ఆరు నివ్వక కాపాడుతాం, ఆరు నివ్వక కాపాడుతాం, భావి తరాలకు అందిస్తాం. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. విశాఖ ఉక్కు ప్రభుత్వంగానే కాపాడుకుంటాం. విశాఖ.
ఈరోజు ప్రపంచంలో కార్మిక వర్గం తరఫున సాధించుకున్నటువంటి హక్కుల కోసం ప్రాణాలు కూడా అర్పించి త్యాగం చేసినటువంటి వారిని స్మరించుకునే దినం ఇది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగో నగరంలో ప్రారంభమైంది. ఆనాడు కట్టు బానిసల్లాగా పనిచేసేటువంటి కాలంలో తమ ప్రాణాలను కూడా అర్పించి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోట్లాడి ఎనిమిది గంటల పని సాధించుకోవడం జరిగింది. ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల దినచర్య అనేది ఒక సైన్స్. అందువల్ల ఈరోజు మానవుడు మానవుడుగా బ్రతకడం అని అంటే ఎనిమిది గంటల కంటే పని అదనంగా చేయకూడదు. ఆ ఒక్క పని దినం మన దేశంలో అమలు కావడానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది దాకా పట్టింది. అనేక దేశాల్లో నలుగురిని చికాగో అమెరికా ప్రభుత్వం ఉరిదీసినా తర్వాత ఎనిమిది గంటల మీద చట్టం చేయాల్సి వచ్చింది. యూరప్ దేశాలన్నీ చట్టాలు చేసేదాకా ప్రతి దేశంలో పోరాటాలు జరిగాయి. కొన్ని వందల మంది మరణించారు, చికాగోలోనే కాదు. తర్వాత ఈరోజు మనకున్న ప్రతి హక్కు, ప్రతి ఒక్క హక్కు కనీస వేతనం కానీ, బోనస్ కానీ, త్రైపాక్షిక ఒప్పందాలు కానీ, అలాగే పారిశ్రామిక వివాదం కానీ, సమ్మె హక్కు కానీ, ప్రతి ఒక్క హక్కు వెనక ఒక మహత్తరమైనటువంటి పోరాటాలు జరిగాయి. అందువల్ల ఈనాడు నాకు హక్కులు వస్తున్నాయి అని ఎవరైనా వాళ్ళంతటి వారు అనుకుంటే వారి వల్ల కాదు, పాత తరం యొక్క త్యాగాల వల్ల వచ్చాయి. కానీ ఈరోజు ప్రమాదం ఏమిటనంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేనటువంటి పద్ధతిలో గత పది సంవత్సరాల నుంచి మన మీద దాడి అనేటువంటి తీవ్రంగా పెరిగింది. ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తాం అని చెప్తున్నారు, యూనియన్లు లేకుండా చేస్తామంటారు. డీయూనియనైజేషన్, ఈ రోజు ఉద్యోగులను తొలగించడం, ఉద్యోగులను తొలగించడం మ్యాన్ పవర్ కాదు ప్రధాన సమస్య, యూనియన్లు లేకుండా ఉండడానికే ప్రధానమైనటువంటి కక్ష.
అందువల్ల యూనియన్లు ఉంటే పోట్లాడతాయి. అందుకని యూనియన్లు లేకుండా చేయడం, లేబర్ కోడ్స్ ఉంటే సమ్మె హక్కు అనేది ఉంటుంది. అందుకని సమ్మె హక్కు లేకుండా చేయడం. అందువల్ల ఒక పథకం ప్రకారం కేంద్ర ప్రభుత్వం, మోడీ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు కార్మిక వర్గం మీద దాడి చేస్తూ ఉంది. దానికి తందాన తానంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దానికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో అంతకంటే వేగంగా చేస్తుంది. లేబర్ కోడ్స్ రాకముందే లేబర్ కోడ్ చట్టాలని మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచే అమలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏ యజమానైనా తన ఇష్టం వచ్చినట్టుగా మూసేయచ్చు, ఏ యజమానైనా తన ఇష్టం వచ్చినట్టు లాకౌట్ చేయొచ్చు, హైర్ అండ్ ఫైర్ ఎవరినైనా తొలగించవచ్చు. ఇవన్నీ చట్టాలకు భిన్నంగా ఈ రోజు ఉన్నటువంటి చట్టాలు హక్కుల్ని కాలరాసేదానికి చేస్తున్నటువంటి కుట్ర. అందుకనే మే ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలను కాపాడుకోవడం అంటే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేదాకా నాలుగు లేబర్ కోడ్లు వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటం. అందుకని ఈ సంవత్సరం మేడే యొక్క ప్రత్యేకత ఏమిటంటే మన హక్కులను రక్షించుకోవడం, ఉన్న హక్కులను కాపాడుకోవడం. ఉన్న హక్కుల్ని కూడా మనం పోగొట్టుకుంటే బానిసల కంటే అధోగతి పరిస్థితి అనేటువంటిది కార్మిక వర్గానికి వస్తుంది. సర్వ సంపద సృష్టించేది మన కార్మిక వర్గం. అటువంటి కార్మిక వర్గానికి ఉన్న హక్కుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి కాకుండా ఒకప్పుడు ఒక్కొక్క హక్కు మనం పోట్లాడి సాధించుకున్నాం. అందుకని ఈరోజు ఉన్న హక్కుల్ని లాగేస్తా ఉంటే సమ్మె హక్కే లేకుండా చేస్తే తర్వాత కార్మిక వర్గం బానిసత్వం కంటే అధ్వానమైన పరిస్థితిలో బ్రతకవలసి వస్తుంది. అందుకని ప్రపంచ కార్మిక వర్గం మేడేని స్మరించుకోవడం అంటే మనం ఒక్కరమే సాధించుకోలేము. అందుకని భారతదేశంలో కార్మిక కర్షక మైత్రిని నిలబెట్టడానికి, దాన్ని అభివృద్ధి చేయడానికి దాని ద్వారానే సాధించుకోగలం. గత మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక కార్మిక కర్షక ఐక్య ఉద్యమాలు ఖచ్చితంగా నిలబెట్టాయి. అందుకని రెండు వేల పంతొమ్మిదిలో వేతన కోడ్ అమలు పాస్ చేసిన రెండు వేల ఇరవైలో పారిశ్రామిక సంబంధాల కోడ్, అలాగే సామాజిక భద్రతా కోడ్, వృత్తి భద్రతా కోడ్లు రెండు వేల ఇరవైలో చేసిన ఈ రోజుకి కూడా అమలు చేయలేకపోతున్నదనంటే మన యొక్క పోరాటాల ఫలితంగానే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అడుగు వెనక్కేయాల్సి వచ్చింది. ఇప్పటికీ అయినా లేబర్ కోడ్లు మన నెత్తి మీద వేలాడుతా ఉన్నాయి. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా చేయాలంటే అది తిరగించేదాకా మన పోరాటం అనేటువంటిది ఆగదని గుర్తు చేయాలి. అంతిమంగా కార్మిక వర్గానికి ఈ రోజు ఓ హక్కులే కాదు, ప్రపంచంలోనే కార్మిక వర్గానికి సోషలిజం అనేది ఒక్కటే పరిష్కారం. ఈరోజు ఈరోజు అనేక పద్ధతుల్లో.